హలో గైస్, ఇప్పుడు చూపెట్టబోయే టెంపుల్ వచ్చేసి ఏంటంటే ఇది అమ్మవారి టెంపుల్. ఈ అమ్మవారి టెంపుల్ దగ్గరకు వచ్చి ఏంటంటే చాలా ఫేమస్ టెంపుల్. ఇక్కడ ఏంటంటే పోచమ్మ మైదాన్ నుంచి దేశాయిపేటకి వెళ్ళే రూట్లో మన కాలేజీ ఉంది కదా, కాలేజీ ముందు ఆ గ్రౌండ్ దగ్గర అటు ఎనుమాముల రూట్కి వెళ్ళే రూట్ దగ్గర ఒక చిన్న టెంపుల్ ఉంటుంది, అమ్మవారి టెంపుల్. ఆ అమ్మవారి టెంపుల్ ముందు ఇలా ఉంటుంది. ఈ టెంపుల్ లోపలికి ఎంట్రీ. ఈ టెంపుల్ లోపలికి ఎంట్రీ అంటే సీదా మనకు చూస్తే ఏంటంటే అక్కడ అమ్మవారు అవపడతారు. అమ్మవారి దగ్గరికి వెళ్ళి ఏదైతే మొక్కుకుంటే అది మాత్రం పక్కా నెరవేరుతుంది అనే ఒక నమ్మకం ఉంది ఇక్కడ. నమ్మకం వచ్చేసి ఇక్కడ అమ్మవారి టెంపుల్. అమ్మవారి టెంపుల్ అంటే ఒకసారి చూడండి, లోపలికి వెళ్ళి చూద్దాం. లోపలికి ఎంటర్ అవుతూనే లెఫ్ట్ సైడ్ ఇట్లా నంది ఉంటుంది. నంది కంచెలు కొంచెం ముందు పోవుడుతోనే కొంచెం ముందు సైడ్లో మంచి శివలింగం ఉంటుంది. శివలింగం కాంచెలు రైట్ కొం రైట్ శివలింగం, ఇది శివలింగం. శివలింగం కాంచెలు కొంచెం ముందుకు పోయి రైట్ తీసుకుంటే ఇక్కడ అమ్మవారు ఉంటుంది. ఒకసారి అమ్మవారు చూడండి ఎంత బాగుందో. ఈ అమ్మవారికి వచ్చేసి ఈ అమ్మవారి దగ్గరకు వచ్చి ఏది మొక్కుకుంటే అది నెరవేరుతుంది. అమ్మవారికి రైట్ సైడ్ వచ్చేసి వినాయకుడు, లెఫ్ట్ సైడ్ వచ్చేసి లింగం. ఆల్రెడీ లెఫ్ట్ సైడ్లో లింగం చూసారు, రైట్ సైడ్ వచ్చేసి వినాయకుడు ఉంటాడు. ఒకసారి చూడండి, ఇది వినాయకుంది. లోపల లోపల లెఫ్ట్కు లింగం, రైట్ సైడ్లో వచ్చేసి వినాయకుడు. వినాయకుడికి ముందు కొంచెం ఇలాంటి ఒక విగ్రహం ఉంటుంది చూడండి. ఇక్కడ నుంచి వెళ్ళి బయటికి వెళ్ళినామంటే ఇది అక్కడ వచ్చేసి మన అమ్మవారిని చూడండి ఒకసారి ఎంత బాగుందో అలంకరణలో. ప్రతి ఒక్కరు వీడియోస్ అయితే చూస్తున్నారు, ఒకసారి చూడండి. అమ్మవారు మీ అమ్మవారు అమ్మవారు ఎంత బాగుందో చూడండి. ప్లీజ్ ప్రతి ఒక్కరు అయితే సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, కామెంట్ చేయండి. ఎంతమందికి అయితే అమ్మవారు ఇష్టం ఉందో ఒకసారి మీరు కామెంట్ చేయండి ఓం శ్రీ మాత్రే నమః అని. ఇది చూడండి జంట లింగాలు, మన జంట నాగులు. ఇక్కడికి వచ్చేసి ఏంటంటే ఇక్కడ మూ మెయిన్ ఎంటర్ అవుతూనే ఇక్కడ రైట్ సైడ్లో జంట నాగులు ఉంటాయి. లెఫ్ట్ సైడ్లో వచ్చేసి కొంచెం లెఫ్ట్ సైడ్లో వచ్చేసి హనుమాన్ది ఉంటుంది. ఇక్కడ చూడండి లెఫ్ట్ సైడ్లో హనుమాన్ హనుమాన్ ఉంటాడు, శ్రీరాములు ఉంటారు. చూడండి ఇక్కడ టెంపుల్లో హనుమాన్, ఇది హనుమాన్ విగ్రహం. అమ్మవారిని ఒకసారి చూడండి అలంకరణలో ఎంత బాగుందో. అమ్మవారి ఇష్టం ఉన్న ప్రతి ఒక్కరు ప్రతి ఒక్కరు ఒకసారి కామెంట్ చేయండి ఓం శ్రీ మాత్రే నమః అని. ఈ టెంపుల్ను మాత్రం ఒకసారి విజిట్ చేయండి. ఈ టెంపుల్ దగ్గరికి ఏంటంటే విజిట్ చేసి మీరైతే మొక్కిన మొ మొక్కి మొక్కిన మొక్కులైతే కంపల్సరీ నెరవేరుతాయి. ఇటు రైట్ సైడ్లో వచ్చేసి అక్కడ చూడండి, హోమాలు కూడా చేసిళ్ళు. అక్కడ ఆల్రెడీ ముడుపులు కూడా కడుతుర్రు. ఎవరన్నా ముడుపులు మీకు నచ్చినాయి, మనం ఏదైతే మొక్కుకుంటామో ఆ మొక్కుకొని ఆ ముడుపులు కడితే ముడుపులు కూడా అవి నెరవేరుతాయి అని ఒక నమ్మకం. ఇది ఏంటంటే బయటికి ఎగ్జిట్ ఎగ్జిట్ అయ్యే కాడ ఇట్లా ఒక ఒక బొమ్మ ఒకటి ఉంటుంది ఇట్లా బొమ్మ, ఒకసారి చూడండి. ఇక్కడ రైట్ సైడ్ వచ్చేసి ఒకసారి చూడండి ఈ విగ్రహం. టెంపుల్లోకి ఎంటర్ అయ్యే ముందు ఈ విగ్రహం పడుతుంది. ఈ విగ్రహం ఈ విగ్రహం చూసినప్పుడు నేను లోపలికి వెళ్ళినప్పుడు చాలా ఏంటంటే ఆ టెంపుల్ కాడికి వెళ్ళి ఈ విగ్రహం చూసుడుతోనే చాలా ప్రశాంతంగా అంటే ప్రశాంతంగా అనిపించింది. ప్రతి ఒక్కరూ ప్లీజ్ సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, కామెంట్ చేయండి, షేర్ చేయండి. అందరైతే వీడియోలు చూస్తున్నారు కానీ సబ్స్క్రైబ్ సబ్స్క్రైబ్ చేయట్లే, లైక్ కొట్టట్లే, కామెంట్ కామెంట్ చేయట్లే. ప్లీజ్ ఎవరైనా కూడా ప్రతి ఒక్కరు వీడియో చూసే ప్రతి ఒక్కరు ఒకసారి కామెంట్ చేయండి. అమ్మవారు కనుక ఇష్టం ఉన్న వాళ్ళైతే ఓం శ్రీ మాత్రే నమః అని ఒక ఒక కామెంట్ చేయండి. ప్లీజ్ సబ్స్క్రైబ్, లైక్ మాత్రం కంపల్సరీ చేయండి. నా వీడియో చూడండి please. Thank you so much. ఓం శ్రీ మాత్రే నమః.